అందరికీ భారతీయులందరికీ గర్వకారణం. ఈ కార్యక్రమంలో పాల్గొన్న అందరూ కూడా ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ప్రథమ స్వాతంత్ర సంగ్రామం పద్దెనిమిది నలభై ఏడు పెట్టుకుని పంతొమ్మిది నలభై ఏడు సంవత్సరాల వరకు దాదాపు వంద సంవత్సరాలు రెండున్నర లక్షల మంది భారతీయులు వాళ్ళ యొక్క ఆత్మార్పణ చేసుకున్న ఆ రోజు వచ్చిన పంతొమ్మిది నలభై ఇండిపెండెన్స్ ని సగౌరవంగా భారతీయులందరూ చేసుకోవడం చాలా గొప్పతనం. ఇది జాతీయ పండుగ. హిందువులకి సంక్రాంతి, క్రైస్తవులకి క్రైస్తవులకి క్రిస్మస్, మహమ్మదీయులకి రంజాన్ లాగా అన్ని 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 వర్గాల మతాల వాళ్ళకి, విభిన్న జాతుల వాళ్ళకి, విభిన్న సంస్కృతుల వారికి ఏకైక జాతీయ పండుగ ఆగస్టు పదిహేను, జనవరి ఇరవై ఆరు. ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న పెద్దలు చాలా సుబ్బారావు గారు, మన గురువు గారు పివి సుబ్బారావు గారు, తర్వాత మిలిటరీ రాజు గారు, తర్వాత మా మిత్రుడు చిలకలూరిపేట వాసి, మన వైజాగ్లో డ్రెడ్జ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాకి మేనేజర్గా పనిచేసి ఫైనాన్షియల్ ఆఫీసర్గా ఉండి మరలా చిలకలూరిపేటకు వచ్చే యొక్క సేవా కార్యక్రమాలు చేయడానికి కొనుక్కున్న మా సుబ్బారావు గారికి, మీరే లక్ష్మణ్ గారికి, డాక్టర్ సాంబశివరావు గారు కూడా వేదిక మీద
సెల్యూట్ చేయాలి. భారత్
డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవం
వెళ్ళి మనందరికీ సర్వీస్ చేస్తూ మనకు మార్గదర్శకులుగా నిలిచిన శ్రీ దేవరకొండ సుబ్బారావు గారికి, పెద్దలందరూ ప్రసాద్ గారు, వీరందరికీ మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
రాచంద్ర
తర్వాత మౌనంగానే ఎదగమని మొక్క నీకు చెబుతుంది, ఎదిగిన కొద్దీ ఒదగమని మందులో ఉంది. తర్వాత స్వాతంత్ర డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవం
ఎంత ఎండగా ఉంది, కొంచెం ఎండకి తట్టుకోలేకపోతున్నారు జనం. బ్రహ్మస్వాములు గారు కానివ్వండి, ఎండ మామూలు ఎండ కాదు ఇది.
అంటే
ఎదురు ఎండ పడుతుంది.
డెబ్బై ఏడు సంవత్సరాలు నిండిపోయింది.
ఆపేమా ప్రెస్ ఆపే, ఇక ఉంటారు కానీ.
డెబ్బై ఏడు సంవత్సరాల్లో.
సుబ్బారావు గారు చిలకలూరుపేట పట్టణ గ్రామంలో జన్మించి విశాఖపట్నంలో ఒక అత్యున్నత స్థాయి పదవిని సమగ్రంగా నిర్వహించి రిటైర్ అయ్యి వాలీబాలు, బాల్ బ్యాడ్మింటన్ విశేష క్రీడాకారుడిగా రాణించి చిలకలూరుపేట పట్టణ వైభవాన్ని వైజాగ్ ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో ప్రకాశింపజేసిన సుబ్బారావు గారికి సత్కరించడం మన అందరికీ ధన్యవాదాలు.
ప్రసాద్ గారు దండలు పైన ఉంటాయి.
మిరియాల ప్రసాద్ గారు పదిహేడు సంవత్సరాలు మిలిటరీలో పనిచేయటం, అక్కడ పనిచేసి వచ్చి ఏదైతే
రామ్మోహన్
మనందరికీ పునరుత్తేజం కల్పించి నవ యువతకు మార్గదర్శిగా నిలిచిన మన గాలి వెంకటేశ్వరరావు గారిని సత్కరించడం ఎంతైనా సమంజసం, ముదావహం.
మాస్టారు మీరు రెండు నిమిషాలు మాట్లాడండి.
ఇచ్చినటువంటి గొప్ప పోషకుడు శ్రీకృష్ణదేవరాయలు వారు స్వయంగా ఆముక్తమాల్యదని ప్రౌఢమైన ప్రబంధం రాశాడు. అది పండితుల మెప్పు పొందినటువంటి గొప్ప ప్రబంధం. అందులో ఆయన చేసిన వర్ణనలు చాలా గొప్ప వర్ణనలు ఉన్నాయి. ఆయన అది హిందూ ప్రా ప్రాంతానికి సంబంధించినటువంటి వ్యక్తి. ఆమె తిమ్మమ్మ మర్రుమాను అని ఉన్నది హిందూపురం దగ్గర. కృష్ణదేవరాయల వారి బంధువు ఆమె తిమ్మమ్మ. ఆమె సహగమనం చేస్తే ఆమె జ్ఞాపకార్థం మర్రి చెట్టును నాటారు. అది చాలా మరి గోడలతో చాలా అది విస్తృతమైనటువంటి మర్రి చెట్టుగా అది అభివృద్ధి చెందింది. రాయల వారు ఆముక్తమాల్యదలో మర్రి చెట్టు వర్ణనను చాలా గొప్పగా ఆస్పత్రిని చేశారు. పంచన్ వైష్ణవుడర్థయోయన జటా దాసోక్త శాఖోప శాఖాంతర్జాత ధరన్ మరుద్రవీయ ఋషి తోయోదంత చక్షుక విద్యాపాదిత సంచారాష్ట్ర మహాఫలోపము. అక్కడ ఆ మర్రి చెట్టు మీద ఉన్నటువంటి ఆ శబ్దం వస్తున్నదట. అతను వచ్చేటువంటి శబ్దం ఎట్లా ఉన్నది, ఇక్కడ బ్రహ్మరాక్షసులు ఉన్నాడు, ఎవరు రావద్దని హెచ్చరిక చేసింది. ఇంత గొప్ప ప్రౌఢమైనటువంటి ప్రబంధం రాసిన వారు రాయల వారు. ఇది చరిత్రలో సాహిత్య చరిత్రలో నిలిచిపోయారు.
జాతీయ జెండా చెప్పాక స్లోగన్ చెప్పాక శ్రీకృష్ణదేవరాయలు. అమ్మో చాలా మంది పోటీ పడే వాళ్ళు ఉన్నారు. పురుగులు తాకు మధ్యలో మనం వెళ్తే మీకు అర్థం కాదు. నేను వెళ్తుంటే ఎవరో ఏంటి సార్ చెప్పారు అనుకుంటా.
ఆయన పిలుచున్నాడో లేదో కానీ ముందు ఈయన ఆయన వస్తున్నాడు కానీ చాలా పంపింది ఉన్నాడు ఉన్నాడు ఎక్కాలని వాళ్ళు వెళ్ళాలని అనుకోకపోయినా ముందు పంపిస్తాడు.
వాళ్ళు ఇటు చూస్తేనే కదా సార్ అసలు పడేది.
అదే.
ఎవరు చూడరు.
సాహితీ సమరాంగణ సార్వభౌమ శ్రీకృష్ణ దేవరాయలు, సాహితీ సమరాంగణ సార్వభౌమ శ్రీకృష్ణ దేవరాయలు, సాహితీ సమరాంగణ సార్వభౌమ శ్రీకృష్ణ దేవరాయలు.